హలో ఫ్రెండ్స్, నమస్తే. తిన్నవారికి తిన్నంత, తాగిన వారికి తాగినంత. నోవోటెల్లో New Year party Novotel New Year party event జరగనుంది. టికెట్ బుక్ చేసిన వారికి తిన్నవారికి తిన్నంత, తాగిన వారికి తాగినంత లభిస్తుంది. అయితే ప్రస్తుతం హైదరాబాద్ క్రిస్మస్ వేడుకలకు రెడీ అవుతుంది. Hotels, malls, resort new year పార్టీలకు సిద్ధమవుతున్నాయి. ప్రముఖ హోటల్స్ గ్రాండ్గా న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరగబోతున్నాయి. కొండాపూర్లో నోవోటెల్ హైదరాబాద్ కన్వెన్షన్ సెంటర్లో న్యూ ఇయర్ గాలా పేరుతో సెలబ్రేషన్ జరగనున్నాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఎనిమిది గంటలకు సెలబ్రేషన్ ప్రారంభమవుతాయి. ఇప్పటికీ సెలబ్రేషన్ సంబంధించిన బుకింగ్స్ బుక్ my షోలో ప్రారంభమయ్యాయి. టికెట్ ధర ఏడు వేల ఎనభై రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. అయితే ప్రస్తుతం సింగిల్ ప్రీమియం పాస్కు ఒకరికి ఏడు వేల ఎనభై చెల్లించాలి. ఒక టికెట్పై ఒకరికి మాత్రమే ఎంట్రీ ఉంటుంది. సెక్షన్ బిలో లాన్ యాక్సెస్ లభిస్తుంది. Unlimited premium drinks, software beverages, food enjoy చేయొచ్చు.